రాజధాని అమరావతి పనులు ఇకపై ఫుల్ స్పీడ్లో ముందుకు దూసుకుపోనున్నాయి. గతంలో ఆగిపోయిన పనులు వెంటనే పునరుద్ధరించేందుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈరోజు మొత్తం 20 పనులకు ఇటీవల సిఆర్డిఏ అథారిటీ మీటింగ్లో ఆమోదం తెలిపారు. ఇప్పుడు ప్రభుత్వం జీవో జారీ చేసింది. అమరావతిలో అసంపూర్తిగా ఉన్న 20 పనులకు 11,467 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో జారీ చేసింది. రాజధాని పనులు స్పీడ్ ట్రాక్లో పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. 2014 నుండి 2019 వరకు భూ సమీకరణ వేగవంతంగా జరిగాయి. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చి రాగానే ఆ పనులు ఆగిపోయాయి. భవనాలన్నీ పాడుపడినట్లుగా నిలిచిపోయాయి. ఈ విధంగా పనులు ఆగిపోయిన దృష్ట్యా ప్రస్తుతం ఆ పనుల్ని, సగంలో ఆగిపోయిన పనుల్ని పూర్తి చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. అయితే గతంలో పిచ్చి చెట్లు, కంప చెట్లు ఇలా పెరిగినప్పటికీ వాటిని జంగిల్ క్లియరెన్స్గా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో వచ్చాక జంగిల్ క్లియరెన్స్ చేసి వాటిని పూర్తిగా స్పష్టత వచ్చేటట్టు చేశారన్నమాట. అంటే జంగిల్ క్లియరెన్స్ చేసి రాళ్ళు బయటపడేటట్టుగా ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. సర్వే రాళ్ళు బయటపడే విధంగా ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతం జంగిల్ క్లియరెన్స్ పూర్తి అయిపోయింది. ఈ దిశగా అమరావతి రాజధానిలో పనులు వేగవంతంగా జరిగేందుకు అవకాశం ఏర్పడిందనమాట. 2024 ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ప్రపంచ బ్యాంకు, ఏడీబీ నుంచి 15,000 కోట్లు రుణాలకు సంబంధించి ప్రతిపాదనలు పూర్తి అయ్యాయి, మంజూరు అవుతున్నాయి కానీ చెప్తున్నారు. త్వరలో నిధులు ఆంధ్రప్రదేశ్కి రానున్నాయి. అమరావతికి కొత్త టెండర్లు పిలవాలని కూడా నిర్ణయించారు. సిఆర్డిఏ అథారిటీ ఈ విధంగా చర్యలు చేపట్టింది. ఇటీవల హైదరాబాద్, చెన్నై నుండి వచ్చిన ఐఐటి నిపుణులు గతంలో నిర్మించిన భవనాలు ఎలా ఉన్నాయో పరిశీలించారు. పరిశీలించి పునాదులు బలంగా ఉన్నాయని ఒక రిపోర్టు ప్రభుత్వానికి అందజేశారు. ఈ దిశగా అఖిల భారత సర్వీస్ అధికారులతో పాటు ప్రజాప్రతినిధుల నివాస సముదాయాలు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ సంబంధించిన భవన సముదాయాలు, అసంపూర్తిగా ఉన్న బిల్డింగ్లన్నీ కూడా ఈ డిసెంబరు 15 నుంచి ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్తున్నారు. అంటే పనులు ప్రారంభిస్తారనమాట. ఈ విధంగా రాజధాని పనులపై సర్కారు, ఆంధ్రప్రదేశ్ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. త్వరలో మైక్రోసాఫ్ట్ కార్యాలయాన్ని కూడా అమరావతిలో ఏర్పాటు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తామని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ తెలియజేస్తున్నారు.
పరిపాలనా అనుమతులు కూడా ఇచ్చారు. కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎన్జిఓ గెజిటెడ్ ఆఫీసర్స్ హ్యాపీనెస్ట్ ఈ విధంగా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. గ్రావిట్ కెనాల్, కొండవీటి కాలువ, బకింగ్హామ్ కాలువ వీటిని కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. శాఖమూరులో, నీరుకొండలో రిజర్వాయర్లు నిర్మాణం చేపడతారని కూడా చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు కనెక్టివిటీగా ఉండేందుకు 32 రోడ్లు లింకు కలుపుతారని చెప్తున్నారు. Drainage systems, underground drainage systems, lighting ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఐకాన్ బిల్డింగ్ పనులు కూడా వచ్చే జనవరి నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. సచివాలయం నిర్మాణం సంబంధించి సిఆర్డిఏ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా రాజధానిలో 11,467 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారని ఒక అంచనా వేస్తున్నారు. ఆసియా అభివృద్ధి బ్యాంక్, ప్రపంచ బ్యాంక్ నిధులతో, వరల్డ్ బ్యాంక్ నిధులు, ఆసియా అభివృద్ధి బ్యాంక్ నిధులతో ఈ పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. హ్యాపీ నెస్ట్ ప్రాజెక్ట్ పనులు కూడా ప్రారంభిస్తారు. సచివాలయ టవర్లు, 12 టవర్ల నిర్మాణం కూడా వాయువేగంగా ప్రారంభించి పనులు మొదలు పెడతారని చెప్తున్నారు. జడ్జీలు, మంత్రులు బంగ్లాలు 90% గతంలో పూర్తి అయ్యాయి. మిగిలిన 5% కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే నిర్మాణ పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మున్సిపల్ వ్యవహారాల మంత్రి నారాయణ, సిఆర్డిఏ అధికారులు ఈ సమావేశంలో పాల్గొని వేగవంతంగా పనులు ఎలా చేయాలి అనే దాని మీద చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా భవిష్యత్ ప్రణాళిక ఆమోదించారన్నమాట. సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ వాటర్ ట్యాంకులు కనిపిస్తున్నాయి కదా, ఈ వాటర్ ట్యాంకులు కూడా మంచినీటి సరఫరా కోసం వీటిని కూడా రెడీ చేసి మంచినీరు అందించే విధంగా ఈ టవర్లు కనపడుతున్నాయి కదా, ఈ అధికారుల టవర్లకి మంచినీరు అందించే విధంగా వీటి నిర్మాణం కూడా చేపడతారని చెప్తున్నారు. Under ground drainage, water system, మామూలుగా ఈ వీధి లైట్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా సిఆర్డిఏలో ఒక గ్రామానికి ఇంకో గ్రామానికి రహదారులు నిర్మాణం కూడా చేపడతారని చెప్తున్నారు. అక్కడక్కడ కొంత జంగిల్ క్లియరెన్స్ మిగిలి ఉంది, అది కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. మంచినీటి సదుపాయం, రోడ్ల నిర్మాణం వాయువేగంగా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఆగిపోయిన టవర్లు కూడా పూర్తి చేసి వచ్చే ఏప్రిల్ నాటికి దాదాపుగా కొన్ని అపార్ట్మెంట్లు, కొన్ని బిల్డింగ్లు పూర్తి చేస్తారని చెప్తున్నారు.
ఏదైనా సరే పనుల్లో వేగవంతం పెంచారు. సిఆర్డీఏ అధికారులు కూడా పూర్తి స్థాయిలో పనుల్లో నిమగ్నమయ్యారు. సిఆర్డీఏ బిల్డింగ్ కూడా దాదాపుగా పూర్తి కావచ్చింది. వచ్చే జనవరి నుంచి కూడా సిఆర్డీఏ కొత్త బిల్డింగ్లో అధికారులు పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డును కూడా మరింత విశాలం చేసి ఇక్కడ ప్రక్కనే పార్కులు కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. నీటి కొలనులు, పార్కులు, వాటర్ ఐలాండ్లు ఇవన్నీ కూడా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు సమీపంలో ఉండే విధంగా వాకింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్డు ఈ విధంగా రోడ్డు విశాలంగా ఉండటం వల్ల ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుకి తతిమా గ్రామాలు లింకు గ్రామాల నుంచి వచ్చే రోడ్లు కూడా అనుసంధానం చేసి అమరావతి మొత్తం 26 గ్రామాలకు కూడా మరింత సౌకర్యం కలిగించే విధంగా బస్సు సౌకర్యాన్ని కూడా మరింత పెంచుతారని కూడా చెప్తున్నారు. విజయవాడ, గుంటూరు నుంచి ప్రస్తుతం బస్సులు నడుస్తున్నాయి. వాటికి తోడుగా మరిన్ని బస్సు సదుపాయాలు పెంచుతారని కూడా చెప్తున్నారు. వెంకటపాలెం, మందడం, రాయపూడి, తుళ్ళూరు ఈ ప్రాంతాలకి బస్సు సౌకర్యం ఉంది. అమరావతి మల్లేశ్వర స్వామివారి గుడి వరకు కూడా బస్సు సౌకర్యం ఉంది. ఈ బస్సు సౌకర్యాన్ని కూడా మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్లు కొన్ని దెబ్బతిన్న మరామతులు చేస్తారని కూడా చెప్తున్నారు. మరామతులు చేసి మరింత విశాలంగా చేసి సౌకర్యవంతంగా చేసినట్లయితే రాజధాని వాసులకి, రైతులకి, ఇక్కడ ప్రజలకి మరింత ఉపయుక్తంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ దిశగా సమీక్షా సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. జెట్ స్పీడ్లో రాజధాని పనులు ప్రారంభించి వచ్చే మార్చి, ఏప్రిల్ నాటికి దాదాపుగా 50% పైగా ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్తున్నారు. ఏదైనప్పటికీ పనుల్లో వేగవంతం పెంచారు. రాజధాని అభివృద్ధి మరింత వేగంగా పనులు చేయటం వల్ల అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోయే విధంగా ఇక్కడ సిఆర్డీఏ అధికారులకి సూచనలు ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఏదైనప్పటికీ ప్రజాప్రతినిధులు, రాష్ట్ర మంత్రులు, సిఆర్డీఏ అధికారులు అందరి కృషితో, రైతుల కృషి ఫలితంగా ఇక్కడ అమరావతి రాజధాని క్రమక్రమంగా అభివృద్ధి చెందేందుకు మరింత వాయువేగంగా పనులు స్పీడప్ చేశారు, వేగవంతం చేస్తున్నారు. సిఆర్డీఏ రోడ్లో కూడా లైటింగ్ ఏర్పాటు చేశారు. గతంలో లైటింగ్ లేదు, ఆ లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా రోడ్డు కనెక్టివిటీ పెంచడం ద్వారా, సిఆర్డీఏ రోడ్డు కనెక్టివిటీ పెంచడం ద్వారా గ్రామాల నుంచి వచ్చే రైతులకి మరిన్ని సౌకర్యాలు చేస్తారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా రాయపూడి, తుళ్ళూరు మధ్యలో ఉన్న రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఉందని ఇక్కడికి వచ్చే చాలామంది రైతులు కూడా చెప్తున్నారు. ఆ రోడ్డును కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. కొన్ని కొత్త రోడ్లు వేస్తారని, తాత్కాలికంగా కొన్ని రోడ్లు మరమ్మతులు కూడా చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే రాజధాని గ్రామంలో ఉన్న చిన్న చిన్న గ్రామాలన్నిటికీ కూడా రోడ్డు సదుపాయం చేసే విధంగా చర్యలు ప్రారంభిస్తారని చెప్తున్నారు.
డిసెంబర్ 15వ తేదీ నుంచి ఈ పనులకి శ్రీకారం చుట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ దిశగా అడుగులు వేగంగా వేస్తున్నారన్నమాట. మనం రాయపూడి పరిసర ప్రాంతాల్లో చూస్తున్నాం. ఇది Rayapudi junction, seed access road, Rayapudi జంక్షన్లో ఉన్నాం. అమరావతి రాజధాని.